నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రసాద్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. అవనిగడ్డ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మండలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వం. అవనిగడ్డ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మండలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వం. అవనిగడ్డ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మండలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మండలి నియోజక అభివృద్ధి ప్రదాత మండలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వం వర్ధిల్లా. తర్వాత రాజధాని మొదలుకొని గ్రామీణ ప్రాంతాల వరకు కూడా రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి దశలో పయనిస్తున్నాయి. ఆ క్రమంలోనే రాష్ట్రం వచ్చిన తర్వాత సూపర్ సూపర్ సిక్స్ పథకాలలో ఇప్పటికే దా దాదాపుగా అనేకమైన పథకాలు కూడా అమలు చేసిన సందర్భం కూడా ఉంది. మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద కూడా చేసిన సందర్భం ఉంది. ఆ తర్వాత పెన్షన్ల పెంపుదల మీద, ఆ తర్వాత మహిళలకి ఉచితంగా గ్యాస్ సిలిండర్ల మీద కూడా సంతకాలు చేసి పథకాలు కూడా అమలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మళ్ళా సంక్రాంతికి కూడా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాలు కూడా అది అది కూడా ప్లాన్ చేస్తున్నారు. అది కూడా సంక్రాంతికి అమలు చేసే సందర్భంలో ఈ కూటమి ప్రభుత్వం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు నగ నాయకత్వంలో, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో రాష్ట్రం అనేది అభివృద్ధి దిశగా పరుగులు తీస్తుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అవనిగడ్డ నియోజకవర్గంలో దాదాపుగా గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి జగ జగన్మోహన్ రెడ్డి అనే సైకో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అగాధ పదిలోకి తీసుకెళ్లిన సందర్భంలో రాష్ట్రాన్ని మళ్ళా మళ్ళా కొత్తగా నూతనంగా మళ్ళీ ఏర్పాటు చేసుకుని రాష్ట్రాన్ని మళ్ళా అభివృద్ధి దశలో పరుగులు తీస్తున్న సందర్భంలో అవనిగడ్డ నియోజకవర్గంలో అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారు నియో అవనిగడ్డకి గెలిచిన కాడి నుంచి ఈ ఆరు నెలల్లో కూడా అవ అవనిగడ్డని అభివృద్ధి దశలో పయనిస్తున్నారు. ఏ గ్రామం చూసుకున్నా సరే అభివృద్ధి ప్రదాత అని చెప్పానని ఈ రోజు మేము పాలాభిషేకం కూడా చేస్తాం కూడా జరిగింది. అవనిగడ్డ నియో నియోజకవర్గంలో కొంతమంది సన్నాసులు కొంత కొంతమంది మాట్లాడుతున్నారు, ఏమీ చేయలేదు అవనిగడ్డ నియోజకవర్గంలో బుద్ధప్రసాద్ గారు అని చెప్పానని. ఈ ఆరు నెలలు ఈ ఐదు నెలల చిల్లర కాలంలో అవనిగడ్డ నియోజకవర్గంలో ఒక్క పంచాయతీరాజుకే ముప్పై కోట్ల పైనగా పంచ పంచాయతీరాజ్కి వచ్చినాయి. ఇరిగేషన్లో ఏడు కోట్లు వచ్చినాయి. అదే రకంగా ఆర్ఎన్బిలో ఏడు కోట్లు. సంక్రాంతి నాటికి గుంతలు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతానని చెప్పానని ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఆ క్రమంలో అవనిగడ్డ నియోజకవర్గంలో మండలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వంలో ఆ రకంగా పయనిస్తుంది. ఏడు కోట్ల రూపాయలు ఇవాళ అవనిగడ్డ ఆర్ఎన్బి నిధులు కూడా తీసుకొచ్చిన సందర్భం కూడా ఉంది. అదేవిధంగా డ్రైనేజీ నిధులు కూడా ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు డ్రైనేజీ నిధులు కూడా తీసుకొచ్చిన సందర్భం కూడా ఉంది. ఇవి కాకోకుండా అనేక మందికి ఇంకా గతంలో ఆగిపోయిన ఇల్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయా శాఖ అధికారులందరినీ కూడా పిలిచి అవి మళ్ళీ ఏమేమి రావాలో వాటికి నిధులు అవన్నీ కూడా సమకూర్చే విధానంలో అవనిగడ్డ నియోజకవర్గ శాసనసభ్యులు మండలి బుద్ధ ప్రసాద్ గారు ఆ క్రమం పయనిస్తున్నారు. పయనిస్తుంటే కొంతమంది ఏదో అనుకుంటున్నారు, ఇవాళ అవనిగడ్డ నియోజకవర్గంలో ఏ గ్రామం చూసినా సరే మండలి వారి కుటుంబం అభివృద్ధి దశలో పయనిస్తుంది. చేసింది మండలి వారి కుటుంబమే, రాబోయే రోజుల్లో చేసేది కూడా మండలి వారి కుటుంబమేనని చెప్పానని ఇవాళ ప్రతి ఒక్కరు కూడా కూటమి నాయకులు అందరూ గ్రామ గ్రామాలు కూడా ఇవాళ అభివృద్ధి దశలో అభివృద్ధి చెందుతుంది అని ఇవాళ పండుగలు చేసుకున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడా లేని విధంగా ఒక్కొక్క పంచాయతీకి ఏదైతే మిగులు పంచాయతీలు
నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చి మా కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతా ఉంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండింటినీ కూడా పరుగులు పెట్టిస్తూ మా నాయకులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కానీ అదే మరి మోదీ గారి యొక్క సహకారంతో ఈ రాష్ట్ర అభివృద్ధిని పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. ఇది ఓర్చుకునేటువంటి కొంతమంది వైసీపీ నాయకులు పని కట్టుకుని అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. వాళ్ళ యొక్క మనుగడ కోల్పోతున్నాం మనం అని చెప్పి ఏదో ఒక రకంగా అభివృద్ధి చేస్తున్నటువంటి వాళ్ళ మీద నిందలేద్దామని ఆలోచన తప్పితే వేరే ఆలోచన అంటూ ఏమిటంటే లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నిన్న మరి స్థానిక శాసనసభ్యులు, స్థానిక మాజీ శాసనసభ్యులు రమేష్ బాబు గారు బుద్ధప్రసాద్ గారి మీద వారి మీద అనేకమైన అవాకులు చవాకులు పేలటం అయింది జరుగుతుంది చూసాం మేము. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మేము. ఈ నియోజకవర్గంలో ఆరు నెలల్లో బుద్ధప్రసాద్ గారి నాయకత్వంలో ఎన్నో మరి అన్ని అన్ని యొక్క డిపార్ట్మెంట్.
నిన్నటి రోజున వైఎస్ఆర్ పార్టీ నాయకులు సింహాద్రి రమేష్ బాబు గారు కూటమి ప్రభుత్వం తరఫున జనసేన పార్టీ నుంచి మా ఎమ్మెల్యే గారు మండలి బుద్ధప్రసాద్ గారి మీద అవాకులు చవాకులు పేలారండి. దీనికి మేము మిమ్మల్ని రెండు ప్రశ్నలు అడుగుతాం సార్. గత ఐదు సంవత్సరాల్లో మీరు ఈ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి ఏంటి? ఈ ఆరు నెలల్లో ఈయన చేయలేని పనులు ఏంటి? ఈ ఐదు సంవత్సరాలు మీరు అవకాశం ఇచ్చి మీరు చేయలేకపోయారంటే దానికి చెప్పొచ్చు. మీరు ఐదు సంవత్సరాల కాలాన్ని వృధాగా కాలయాపన చేసుకుంటా మీ యొక్క పార్టీ నుంచి, మీ యొక్క అధికార ప్రభుత్వం నుంచి కనీసం నిధులు సమీకరణ చేసుకోకుండా ఈ అభి అవనిగడ్డని అభివృద్ధి చేయకుండా మీరు అభివృద్ధిని మరిచి కూర్చున్నారు. మరి ఈ రోజున ఆరు నెలల కాలంలోనే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారి నిధులు నిధులు వారి దగ్గర నుంచి నిధులు సమీకరించి ఈ నియోజకవర్గానికి ఆయన చేస్తున్నటువంటి కృషి విశేషం. ఇది ప్రజలందరికీ తెలుసు. మీరు కూడా లో మీరు అవగాహన చేసుకుని మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి.